నాగేంద్ర గౌడ్ గారు నమస్తే అండి. సార్, ముఖ్యంగా మూసీ నిర్వాసితుల పేరుతో బీఆర్ఎస్ డ్రామా ఆడుతుంది, వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి అంటూ సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
సార్ నమస్కారం. ముందుగా మీకు అదేవిధంగా ప్యానల్లో ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారాలు. అయితే విజయ్ గారు, ముఖ్యమంత్రి గారు మాటలు ఆలోచన చేస్తుంటే ఏదో కక్ష సాధింపు చర్యలు లెక్కనో, లేకుంటే నేను అనుకున్నా కాబట్టి నేను కొట్టే తీరుతా, లేకపోతే ఆ పేదలై కూడా డెఫినెట్గా నేను కూల్చేస్తా అనే పరిస్థితిగా మాట్లాడిన పరిస్థితిగా అనిపిస్తుంది. ఒక్కటేమంటున్నాం విజయ్ గారు అంటే చాలా క్లియర్గా ఫామ్ హౌజ్ల గురించి ఇప్పుడు ప్రస్తావన చేస్తున్నాడు. మేము చాలా స్పష్టం చేసినాం, మాది ఒకవేళ ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లో కానీ త్రిబుల్ వన్లో కానీ ఎక్కడన్నా ఉండని నువ్వు కొట్టేసుకుంటే కొట్టేసుకో చూడు అని చెప్పి మా నాయకులు చాలా స్పష్టంగా చెప్పారు. మాది ఏదో వచ్చినట్లయితే అదే అదే టైం లోపల వాళ్ళ పార్టీలు విజయ్ గారు,
మరి అంత స్పష్టంగా చెప్పినా ఎందుకు కొట్టట్లేదంటారు? అంత స్పష్టంగా చెప్పినా బీఆర్ఎస్ వాళ్ళు అంత స్పష్టత ఇచ్చినా మరి రేవంత్ రెడ్డి ఎందుకు రావట్లేదు అంటారు, ఎందుకు కూల్చట్లేదు అంటారు?
అందుకే నేను అంటున్నా అదే పాయింట్ ఏంటంటే అది చెప్తూ కూడా వాళ్ళ పార్టీలో ఉన్న ఫామ్ హౌస్, వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తుల పేర్లు కూడా మాకు చాలా స్పష్టంగా లిస్ట్ ఇవ్వడం జరిగింది, కొన్ని పేర్లు సూచించడం జరిగింది. అంతెందుకు, ముఖ్యమంత్రి గారి ఇల్లు ఏ ఏదైతే కొడంగల్ ఉందో రెడ్డికుంటలో అది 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 కూడా ఒక చెరువులో ఒక కుంటలో ఉన్నదండి. అది అది కూడా మేము స్పష్టంగా చెప్పినాం. ఒకవేళ నీవు ధర్మం న్యాయం కరెక్ట్ గానే గిట్ట నీవు పోతున్నావు అనుకుంటే, ఎందుకంటే ముఖ్యమంత్రిగా అతి చిన్న వయసు లోపల అనుకోని తీరుగా నీవు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి ఒకవేళ నువ్వు కరెక్ట్గా కరెక్ట్గానే చేయదలుచుకుంటే ఫస్ట్ నీ ఇల్లును కూలగొట్టు, ఆ తర్వాత మీ తమ్ముని ఏదో అన్ననో తిరుపతి రెడ్డి గారు ఉన్నారు కదా, తిరుపతి రెడ్డి గారి ఇల్లు కూలగొట్టు. ఓవైసీ గారిది ఓవైసీ గారిది ఏమైపోయింది, ఆయన ఆయనది అంతవరకే ఉన్నది. ఓల్డ్ సిటీకి మరి రండి మీకు దమ్ముంటే అని చెప్పి అంటున్నారు, దాన్ని ఏం చేస్తావు? అదే తీరుగా ఇప్పుడు వాళ్ళందరిని విడిచిపెట్టిండండి. ఇప్పుడు ఇంతకు ముందు అన్న చెప్పినట్లు, రామ్మోహన్ గారు చెప్పినట్లు ఎంత క్లియర్గా అంటే ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినంత వరకు అందరు కూడా, నేను చాలా ఛానళ్ళలో కూడా చెప్పిన, ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కానీ అది ఏ విధంగా ఏ పరిస్థితి ఎట్లెట్లా అవుతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పిన. అయితే అదే జరిగింది. అక్కడ ఎన్ కన్వెన్షన్ పూచి చూపించేసి మొత్తం నిరుపేదలై కొడుతున్నారు, నిరుపేదలై కొడుతున్నారు. అది దాన్ని తప్పించుకోవడానికి ఈ రోజు మా నాయకులు ఏదైతే అక్కడ మూసి పరి పరివాహక ప్రాంతం మూసి దగ్గర దగ్గరలో ఉండి నిరుపేదలకు ఏ విధమైన గోస వాళ్ళంటే శాపనార్థాలు, ఇంతగానం శాపనార్థాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఇంత షార్ట్ టైం లోపల ఎవరు కూడా లేరు విజయ్ గారు అంతగానం శాపనార్థాలు ఇచ్చి వాళ్ళ బాధను వెలిపుచ్చినప్పుడు దాన్ని అక్కడికి వెళ్ళేసేసి వాళ్ళకి భరోసా ఇస్తాము, వాళ్ళని తెలుసుకుందాము ఏ విధంగా ఉన్నది ఎట్లుంది అని చూడనీకపోతే వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళ ఫామ్ హౌజులు కాపాడుకోవడం, మాకు ఆ ఫామ్ హౌజులు కొట్టేయమని చెప్పినాము.
కానీ ఏదేమైనా ఇప్పుడు ఇప్పుడైతే రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డి గురించి కానీ, కేటీఆర్ గురించి కానీ, లేకపోతే కేసీఆర్ గురించి కానీ కొంతమంది గురించి మాట్లాడుతూనే కేవీపీ గురించి కూడా మాట్లాడాడు. ఆయన సొంత పార్టీ నాయకుడు, వీళ్ళ ఫామ్ హౌస్లు కూల్చొద్దా అని చెప్పారు. దీన్ని ఎలా చూడాలి? సొంత పార్టీలను కూడా వాళ్ళను కూడా ఒక నిజంగా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉంటే ఖచ్చితంగా కూల్చివేస్తామనే సంకేతాలు ఇచ్చినట్టే కదా.
ఇప్పుడు ఫస్ట్ సొంత పార్టీ వాళ్ళు కాదు, ముఖ్యమంత్రి గారిదే అక్కడ అక్కడ రెడ్డికుంటలో ఉన్నది, ఏడా కొడంగల్లో వాళ్ళ అన్నదైతే చాలా క్లియర్ గా నోటీసే ఇచ్చిండ్రు. మరి ఏం జరిగిందంటే వీటికి వీళ్ళిద్దరి గురించి ఏంది మేము స్పష్టంగా చెప్తున్నాం కదా మా పార్టీ నుంచి. మేము మీది మీది ఉన్నది మీరు మీకో న్యాయం మాకో న్యాయం కాదు, పేదవాళ్ళకో న్యాయము, పరిపాలన చేస్తున్న వాళ్ళకో న్యాయము, పెద్దలకో న్యాయం కాదు, అందరికి సమానమైన న్యాయం ఉంటది. మరి కొట్టేయండి అని చెప్పి ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ శాఖ మాత్యులు ఆయన క్లియర్ గా చెప్పిండు, నాది వచ్చినట్లయితే నాది కొట్టేయండి అని చెప్పి. అదే విధంగా ఈ రోజు కేవీపీ రామచంద్రరావు గారు మాజీ ఎంపీ గారు అతను కూడా చెప్పిండు, మహేందర్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, మా సబితా ఇంద్రారెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నది. మరి మూడు ఫామ్ హౌజులు, ముగ్గురు కొడుకులు ఉంటే మూడు ఫామ్ హౌజులు అంటున్నాడు. కొడుకుల వైజ్ ఆయన ఎక్కడ డివైడ్ చేసిండో, ఎక్కడ ఫామ్ హౌజులు ఉన్నాయో వీటిని చూపించి ఏమన్నా ఉంటే కొట్టేసేయ అంటున్నది.